హాయ్ అండి, ముందుగా happy Independence Day. Welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. ప్రతి ఇంట్లో కూడా ఇలాగ ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయండి. ఈ ఓల్డ్ శారీస్ను మనం కట్ చేసే అవసరము లేదు. ఇలాగ ఒక శారీ తీసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత కాటన్ బ్లౌజ్ పీస్ అనేది టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి మనము సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలండి. నేను ఒక పేపర్ను సర్కిల్ షేప్లో ఆల్రెడీ నేను మార్క్ చేసుకునేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఆ పేపర్ను తీసుకునేసి ఈ కాటన్ బ్లౌజ్ పీస్ పైన నీట్గా ఈ సర్కిల్ షేపు పేపర్ను పెట్టుకునేసి మనము స్కెచ్ కానీ లేదా చాక్ పీస్ కానీ తీసుకునేసి మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపి చూపిస్తున్నాను. మన ఛానల్లో Amma Tassels ఛానల్లో సర్కిల్ షేప్ అనేది ఏ విధంగా మనం కట్ చేసుకోవాలో ప్రీవియస్ వీడియోస్లో చేశానండి. కాబట్టి మన ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. నేను వీడియోలో చూపించిన విధంగా నేను చాక్ పీస్ తీసుకునేసి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చాలా ఈజీగా మనం చేసుకోవచ్చండి. మన Amma Tassels ఛానల్లో శారీ టాజిల్స్, అదేవిధంగా రంగోలీ, ఈ విధంగా Oldsaree reuse ideas చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. అన్నీ కూడా యూస్ఫుల్ వీడియోస్ అండి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత నేను కత్తెరతో నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఒక సర్కిల్ షేపే కాదండి, స్క్వేర్ షేప్ అయినా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఒక శారీతో చేస్తున్నా కనుక ఇంత లెంత్ తీసుకున్నాను. ఒకవేళ టూ శారీస్ కానీ త్రీ శారీస్ కానీ మనము చేసుకునేటైతే ఈ సర్కిల్ షేప్ అనేది లెంత్ అనేది పెంచుకోవాలండి. కొద్దిగా సర్కిల్ షేప్ అనేది పెద్దదిగా మనము కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకున్న కాటన్ క్లాత్ను రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి నీడిల్కు మనం రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. పూర్తి అనేది సర్కిల్ షేప్ అనేది కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే శారీ అనేది ఈ సర్కిల్ షేప్ కవర్ మనం నీట్గా కుట్టిన తర్వాత దాంట్లో పెట్టాలి కనుక కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ అనేది మీకు ఉంటే ఇలాగా మిషన్తో అయినా కూడా చుట్టూ కుట్టుకుంటూ కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మీడియము మీడియంగా మనము ఇలాగా యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా నేను మొత్తము కుట్టి తర్వాత కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్ అన్నీ కూడా శారీ టాజల్స్ కూడా ఈజీ మెథడ్లో ఏ విధంగా కుట్టుకోవచ్చు, గ్రాండ్ లుక్ శారీ టాజల్స్, అదేవిధంగా Sari tassels, fancy item sari tassels చాలా వరకు ఉన్నాయి. రంగోలీ కూడా చాలా ఉన్నాయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇక్కడ వరకు అంటే మనము సర్కిల్ షేపు మొత్తము కుట్టకుండా కొద్దిగా గ్యాప్ పెట్టుకునేసి టూ టైమ్స్ ముడి వేసేసి థ్రెడ్ అనేది మనము కత్తెరతో నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనము క్లాత్ను రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకుంటే సర్కిల్ షేప్లో మనకు ఒక కవర్ లాగా వస్తుంది. ఆ కవర్లో మనము ఈ ఓల్డ్ శారీని మనం పెట్టేసుకోవచ్చండి. ఒక శారీతో అయితే ఈ లెంత్ కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ టూ శారీస్ కానీ త్రీ శారీస్ అయితే మనము ఈ సర్కిల్ షేప్ అనేది కొద్దిగా లెంత్ అనేది మనము పెట్టుకోవాలి ఎక్కువగా. ఈ విధంగా నేను ఈ కవర్ అనేది రివర్స్ చేసుకున్నాను చూడండి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత మనము గ్యాప్ అనేది ఇలా పెట్టాం కదండి. ఈ గ్యాప్లో మనం శారీని లోపలికి పెట్టేసేయాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ శారీ పెట్టేసిన తర్వాత మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి ఇక్కడ రన్నింగ్ స్టిచ్ అనేది కాకుండా క్లాత్ను లోపలికి మడుచుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ప్రతి ఇంట్లో కూడా ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయండి. ఓల్డ్ శారీస్, చినిగిపోయిన శారీస్ అవి కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టలేము. కాబట్టి ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాగా మనము కుట్టేసుకుంటే సర్కిల్ షేప్లో సోఫాలో కార్నర్లో కానీ అదేవిధంగా చే చైర్స్లో కానీ ఈ సర్కిల్ షేప్ పిల్లో అనేది చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్ లుక్ అనేది చూడండి ఇలాగా వస్తుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూడడానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనము పూర్తి కుట్టేసిన తర్వాత మనం డాట్స్ లాగా పెయింట్తో అయినా పెట్టుకోవచ్చండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.